రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలు సరే, ప్రాజెక్ట్ పగుళ్ల వెనుక అసలు నిజాలేంటి? పిల్లర్లు ఎందుకు కుంగాయి? నిజ నిర్ధారణ కోసం నిపుణుల కమిటీని ఏర్పాటు చేసింది ఎన్డీఎస్ఏ. ఈ నెల ఆరున మేడిగడ్డను సందర్శించనున్నారు కమిటీ సభ్యులు. నాలుగు నెలల్లో సమగ్ర నివేదికనిచ్చే అవకాశం ఉంది.
తెలంగాణలో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ప్రాజెక్ట్ వార్ రోజు రోజుకు హీటెక్కుతోంది. శ్వేతపత్రం వర్సెస్ శ్వేతపత్రం మొదలు ఒకరికి మరొకరు పోటీగా ప్రాజెక్టుల బాట పట్టడంతో నీటి యుద్ధం తెలంగాణ రాజకీయాల్లో నిప్పు రాజేస్తోంది. మేడిగడ్డ అడ్డాగా అధికార విపక్షాల మధ్య పరస్పర విమర్శలు హోరెత్తుతున్నాయి. తాజాగా కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలపై అధ్యయనానికి కమిటీ ఏర్పాటును చేసింది నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ. కేంద్ర జలసంఘం మాజీ చైర్మన్ చంద్రశేఖర్ అయ్యర్ నేతృత్వంలో ఐదుగురు సభ్యులు శివకుమార్ శర్మ, రాహుల్, అమితాబ్ మీనా, యూసీ విద్యార్థి ఆర్ పాటిల్ ప్రాజెక్టుపై స్టడీ చేయనున్నారు. కాళేశ్వరంలో ప్రధానమైన మూడు ఆనకట్టలకు సంబంధించిన అన్ని అంశాలను పరిశీలించి అధ్యయనం చేయడంతో పాటు పగుళ్లకు గల కారణాలను విశ్లేషించి తగిన సిఫార్సులు చేయనుంది అయ్యర్ కమిటీ. నిపుణుల కమిటీ ఈ నెల ఆరవ తేదీన కాళేశ్వరం పరిశీలనకు వెళ్తుందన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఎన్డీఎస్ఏ సూచనలకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందన్నారు. గతంలో మేడిగడ్డను పరిశీలించిన ఎన్డీఎస్ఏ బృందం నీటిని ఖాళీ చేయాలని సూచించిందన్నారు. నీటిని నింపాలని సూచించారంటూ బీఆర్ఎస్ నేతలు ఆరోపించడం బాధ్యతారాహిత్యమన్నారు మంత్రి ఉత్తమ్. నాణ్యత, నిర్వహణ, నిర్మాణం, డిజైన్లు సహా అన్ని విషయాల్లో గత ప్రభుత్వం నిబంధనలు ఉల్లంఘించిందన్నారు. ప్రభుత్వం నిపుణుల కమిటీ సూచనలు పాటిస్తుందని స్పష్టం చేశారు ఆయన. మేడిగడ్డ విషయంలో బీఆర్ఎస్, బీజేపీ డ్రామాలాడుతున్నాయని ఆరోపించారు మంత్రి సీతక్క. పదేళ్లుగా అధికారంలో ఉన్న బీజేపీ కాళేశ్వరంలో అవినీతి అనడమే తప్ప విచారణ జరిపించలేదని ఆమె ఎద్దేవా చేశారు. తమ ప్రభుత్వం అన్నింటినీ బయటకు లాగుతుందన్నారు.
హాస్యాస్పదం బీజేపీ వాళ్ళు చేతిలో అధికారం పెట్టుకొని సెంట్రల్ పదేళ్ళ నుంచి, ఇప్పుడు మూ రెండు నెలలు అయింది మేము వచ్చి, మీరు పదేళ్ళ నుంచి ఎందుకు వేయలేదు? మీరు కలిసిపోయి ఉన్నారు, మేము దాన్ని బయటికి లాగుతున్నాం. ఇప్పటికైనా మరి మీరు ఇనిషియేట్ తీసుకొని ఎందుకు విచారణ సాగించి బయటికి వస్తలేదు?
మరోవైపు కాళేశ్వరంపై ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా కరీంనగర్లో బహిరంగ సభను ఏర్పాటు చేస్తోంది బీఆర్ఎస్. ఎవరి వాదన వారిదే, లోపాలు ఏంటి, నీటి వెనుక నిజాలేంటి, ఎన్డీఎస్ఏ కమిటీ ఏం తేల్చుతుందన్నది ఇప్పుడు చర్చగా మారింది.